గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరాజయోగి ప్రియ శిష్యం అమలానందదీక్షితం పండరీనాథ యోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. పరంపరా గురువులకు వందనములు. మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని మద్గురువర్యులచే విన్నటువంటి 4 ద్వాదశులు 4 షోడశుల యొక్క వివరణ మనము విచారించుకోబోతున్నాము. గురు కరుణ వలన గురువుగారు గద్వాలలో వార్షికోత్సవంలో గురు పూజ ఉపన్యాసములు అయిన తెల్లవారి అక్కడ ఉన్న వకీల్ నాగప్ప గారి విగ్రహమునకు ఉన్న భక్తులచే పూజ అనంతరము గురువుగారే ఒకరే మరి ప్రబోధను చెప్పేవారు తెల్లవారి గద్వాలలో. మరి పూజ అనంతరం కొంతమంది వెళ్ళిపోయేటువంటి వారు ఉన్నటువంటి వారు. అక్కడ ప్రత్యేకత ఏంది అంటే గద్వాలలో వకీల్ నాగప్ప గారి పూజ అనంతరము గురువుగారు 4 ద్వాదశులు 4 షోడశుల గురించి వివరణ చేసేవారు. నేను చూచినంత వరకు ఒకరోజు వీటి గురించి ప్రత్యేకంగా గద్వాల వార్షికోత్సవములో మరి గద్వాలలో గురువుగారికి అడుగుదామని ఈ ప్రశ్న అడుగుదామని పోతే గురువుగారు మరి ఆ యొక్క తెల్లవారి గురు పూజ అనంతరం తెల్లవారి ఈ యొక్క 4 ద్వాదశులు 4 షోడశులు వివరణ ఆ సభలోనే వచ్చేది. ప్రత్యేకత ఏంటంటే గద్వాలలో ప్రతి సంవత్సరం వార్షికోత్సవము తెల్లవారి ఈ యొక్క 4 ద్వాదశులు 4 షోడశులు గురించే వివరణ ఇచ్చేవారు గురువుగారు. ఒకసారి గురువుగారు ఇంట్లో అటుకు మీద నుంచి కింద పడడం వలన కన్నుకు దెబ్బ తగిలి ఉండెను.
మరి అప్పుడు గురువుగారిని చూద్దామని మేము గద్వాలకు పోవడం జరిగింది. అట్లనే ఈ ప్రశ్న కూడా రావడం వలన గురువుగారిచే సంశయ నివృత్తి చేసుకోవాలని పోయినాను. అక్కడి పోయేవరకే నైట్ అయింది కాబట్టి తెల్లవారి ఆ కర్నూలు వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చినారు. మరి గురువుగారికి లఘు పూజ చేసినాము. అనంతరము ఈ 4 ద్వాదశులు 4 షోడశులు అడుగుదామని మనసులో అనుకొని పోయినాము కదా. కానీ గురువుగారే వారి నోటి నుండే మరి ఈ బోధ వెలువడడం జరిగింది. ఎప్పుడైనా గురువుగారిని ప్రశ్న అడిగే జవాబు రాబట్టుకోవాలని అనుకొని పోయినప్పుడు అక్కడికి పోయి కూర్చుండి అడుగుదామనేటువంటి సమయానికి గురువుగారి నుండి అదే బోధ వారి నోటి నుండి వెలబడేది. మరి ఏ సంశయముతో మనమైతే పోయినామో ఆ సంశయము ఆ సభలోనే నివృత్తి అయిపోయేది. అది ఎందుకంటే అది గురువు కరుణ, అది ఆ గురువు స్వరూపంలో ఉన్నటువంటి శ్రీ అమలానంద పాటల పండరనాథ్ గారిలో ఉన్నటువంటి మహాత్యం అది. ఎందుకంటే వారిలో ఉన్న మహత్తు అక్కడ వచ్చినటువంటి అంతరంగిక శిష్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క అంతఃకరణములో వచ్చినటువంటి యొక్క సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పాన్ని నెరవేర్చేటువంటి ప్రబోధనే వారి నుండి వచ్చేది. కాబట్టి మరి మన సిద్ధాంతంలో శ్రీ శివరామ దీక్షితుల వారు రెండే మంత్రములను ప్రతిపాదించినారు. ఒకటి ద్వాదశి, రెండు షోడశి. ద్వాదశి ద్వారా సత్యమైన దైవాన్ని స్థిరపరిచి, షోడశి ద్వారా మరి షోడశిని రహితపరచడమే ఈ బోధలో ఉన్నటువంటి యొక్క ప్రత్యేకత. మరి షోడశి ద్వాదశి అని ఎందుకు దీనికి పేరు పెట్టినారు అని అంటే గురువుగారు చెప్పినది ఏమంటే 12 అక్షరములతో కూడుకొని ఉన్నది కదా, దాన్ని ద్వాదశి మంత్రమునకు 12 అక్షరాలు, 16 అక్షరములతో కూడుకున్నటువంటిది షోడశి అని నిర్ణయం చేసినారు పెద్దలు అని చెప్పడం జరిగింది. మనం చూసినట్లయితే మరి ద్వాదశికి 12 అక్షరాలు ఉంటాయి, షోడశికి కూడా 16 అక్షరాలు ఉంటాయి. అయితే మరి ఓంకారంతో కూడినది మంత్రము, కానీ మరి మీరు చెప్పేటువంటి మంత్రములకు ఓంకారము లేదు కదా అని, అవి మంత్రములు ఎలా అవుతావి అని ఇతరులు మరి ప్రశ్నించినప్పుడు మరి మన హైందవ సాంప్రదాయంలో కూడా మన దీక్షితుల వారు షోడశి షోడశి ద్వాదశి అని నిర్ణయం చేస్తున్నారు కదా, రెండే మంత్రములు అని. మరి మన హైందవ సాంప్రదాయంలో కూడా మరి ఈ యొక్క దైవాన్ని ఆరాధించేటువంటి వాళ్ళు, ఆరాధింపబడేవారు, మరి వారు కూడా ఈ షోడశి ద్వాదశిని మంత్రములుగా బోధిస్తూ వాళ్ళు చెప్పేటువంటి మంత్రములు ద్వారా ఆ యొక్క దైవాన్ని వాళ్ళు నిరూపిస్తున్నారు కదా. ఈ యొక్క హైందవ సాంప్రదాయములో మరి ఏమంటున్నారు వాళ్ళు కూడా అంటే, ఈ ద్వాదశిని ఏమని చెప్తున్నారు వాళ్ళు? ఓం నమో భగవతే వాసుదేవాయ అని ద్వాదశిని చెప్తున్నారు. మరి హరే రామ హరే రామ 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 హరే హరే అంటే ఇవి 16 అక్షరాలు. ఓం నమో భగవతే వాసుదేవాయ అన్నది 12 అక్షరాలతో కూడుకున్నటువంటిది ద్వాదశి, అది వాళ్ళు కూడా చెప్తున్నారు. మరి హరే రామ హరే రామ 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 హరే హరే అనేటువంటిది ఇది 16 అక్షరాలతో కూడుకున్నటువంటిది షోడశి అని. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని మరి ఈ రెండింటిని వాళ్ళు షోడశి మంత్రములుగా చెప్పి ఆ యొక్క కృష్ణతత్వాన్ని రామతత్వాన్ని దైవముగా వాళ్ళు చెప్తున్నారు కదా. మరి వీరు చెప్పేటువంటి ఏ భగవత్తత్వం అయితే ఉన్నదో అది అంతటా ఉన్నదా అని విచారిస్తే, మరి రాముడు పుట్టినాడు, సీతను వివాహమాడినాడు, అడవికి పోయినాడు, రావణుని సంహరించినాడు, మళ్ళీ పటాభిషిక్తుడైనాడు, మళ్ళీ సాకలివాని మాటలు పట్టుకొని సీతని మళ్ళీ అడవిలోకి పంపినాడు. మరి లవకుశులు ఆ వాల్మీకి యొక్క సన్నిధిలో వాళ్ళ యొక్క విద్యను నేర్చుకొని ఆ లవకుశులచే యుద్ధానంతరము మళ్ళీ సీతను పరిణయమాడేటువంటి దగ్గరికి తీర్చేటువంటి సమయంలో ఆమె భూమిలో భూదేవిలో ఐక్యమైపోతుంది కదా. మరి రాముడు కూడా సముద్రంలో పడి శరీరాన్ని వదిలినట్లు మనకు రామాయణం చెప్తుంది కదా. మరి ఆ విధంగానే కృష్ణుడు దేవకి వసుదేవులకు పుట్టినటువంటి వాడు కదా. మరి నంద యశోదల ఇంట పెరిగి మరి రుక్మిణితో సహా ఏడుగురిని అంటే అష్ట భార్యలను వివాహం చేసుకొని దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసి మరి ఆ సముద్ర ఎడారి అనేటువంటి ఒక తీరము అనేటువంటి ఉష్క తెన్నెలపై ఒక బాణము పుల్లె కుచ్చుకొని కాలికి గాయమయ్యి అది సెప్టిక్ అయ్యి మరి అక్కడ శరీరాన్ని ఆ యొక్క ఉష్క తెన్నుల మీద వదిలినాడు. కాబట్టి ఎవరికి వారే యమునా తీరే అనేటువంటి మాట రావడం జరిగింది. కాబట్టి మరి అలాంటి యమునా తీరములో పట్ల కృష్ణుడు కూడా శరీరాన్ని వదిలినాడు కదా.
మరి అన్నప్పుడు ఉపాసక జనాయ ఉపాసక జన హితార్థాయ బ్రహ్మణో రూపకల్పన అన్నట్లు మరి యొక్క ఆగమ శాస్త్రాల ద్వారా వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఆ ఉపాసన చేసేటువంటి దైవములు ఏవైతే ఉన్నాయో రాముడు కానీ కృష్ణుడు కానీ శక్తి కానీ ఇంకా ఏమన్నా కానీ అవన్నీ కూడా మరి నామరూపములతో కలిగినటువంటివే కదా. అంటే మరి వాళ్ళు వీరిని మనం ఆలోచించిన చేసినట్లయితే వీరు పూర్వము ఉన్నారా అంటే లేరు, మధ్యలో కనబడ్డారు, మళ్ళీ అనంతరము ఉంటారా, అంతములో ఉన్నారా అంటే లేరు. అంటే సృష్టికి అంతములో ఉన్నారా అంటే లేదు. అంటే ఆది మధ్య అంతములు నిండి నిబిడీకృతమైనటువంటిదే పరమాత్మ భగవంతుడు అని చెప్తున్నారు కదా. మరి వారు చెప్పే మాటలో ఎంత సత్యం ఉంది అన్నప్పుడు మరి వీరిని చూసినట్లయితే మరి సృష్టికి పూర్వము ఉన్నారా అంటే లేరు. మరి సృష్టి అంతములో ఉంటారా వీళ్ళు అంటే ఉండరు. మరి మధ్యలో వచ్చి మధ్యలోనే పోతున్నారు కదా, పోయినారు కదా. మరి ఆ విధంగానే మన తాతలు తండ్రులు ముత్తాతలు మనం కూడా మరి సృష్టికి పూర్వం ఉన్నామా అంటే లేము, సృష్టి అంతములో ఉంటామా అంటే ఉండము, మధ్యలో వచ్చి మధ్యలోనే పోతున్నాము. కాబట్టి మరి మధ్యలో వచ్చి మధ్యలో పోయేటువంటిది అది మరి సత్యమైనటువంటిది దైవమని ఎలా చెప్తావు? అందుకొరకు మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు పుట్టుట గిట్టుట లేకను పుట్టి గిట్టెటి ఎరక పోడి మెరుగకను చట్టువల కదలకుండును బట్ట బయలిట్టి తెరిగి భావింపదగును ఎరక లేక సేవింపదగును అని అన్నారు. కాబట్టి ఆ పుట్టి గిట్టేటటువంటి పుట్టి రాముడు పుట్టినాడు, కృష్ణుడు పుట్టినాడు, మరి శివుడు పుట్టినాడు, బ్రహ్మ పుట్టినాడు, విష్ణువు పుట్టినాడు. మరి వాళ్ళందరూ వివాహం ఆడినారు కదా సతులని, మరి వాళ్ళు వ్యవహారం చేసినారు, వచ్చి పోయినారు కదా. మరి అలాంటి వారు మరి వచ్చిపోయేటువంటి వారే. కాబట్టి వాళ్ళు చెప్పేటువంటి షోడశి తత్వమైతే ఉన్నదో భగవతత్వము, ఆ భగవతత్వము వచ్చిపోయేటువంటిదే. కాబట్టి అది మనకు షోడశి మంత్రముతో మూలము లేని గుర్తెరిగే శరీరమే ఈ అన్ని అవతారములు ఎత్తి అది పోతూ ఉంటుంది అని చెప్పి మనకు దీక్షితుల వారు మూలము లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదనేటువంటి షోడశి మంత్రాన్ని నిరూపణ చేయడం జరిగింది. అయితే వీళ్ళు చెప్పినటువంటి ఏ కృష్ణతత్వం అయితే ఉన్నదో, మరి రామతత్వం అయితే ఉన్నదో, ఏ భగవతత్వం అయితే ఉన్నదో అదంతా కూడా వచ్చిపోయేటువంటిదే, మూలము లేని గుర్తెరిగే శరీరమే అనేటువంటి ఒక భావాన్ని మనకు దీక్షితుల వారు దీక్షితీయంలో చెప్పడం జరిగింది. అంటే వీరు చెప్పే ఏ బ్రహ్మతత్వం అయితే ఉన్నదో అది కృష్ణుడు అని కానీ, మరి రాముడు అనేటువంటి వాడు కానీ, మరి మనకు దీక్షితీయం చెప్పినటువంటి ఈ యొక్క షోడశి మంత్రానికి మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేటువంటి యొక్క భావానికి ఇది సరిపోతుంది.
కాబట్టి మరి ఈ మంత్రములకు మరి మీరు చెప్పేటువంటి మంత్రములకు ఓంకారం ఉన్నదా అంటే లేదు. మరి మీరు చెప్పేటువంటి మంత్రములకు ఓంకారం ఎప్పుడైతే లేదో మరి ఇక్కడ ఈ గురునోట వెలువడినటువంటి శివరామ దీక్షితులు చెప్పేటువంటి ఏ మంత్రములు అయితే ఉన్నాయో రెండు మంత్రాలు అని చెప్పినారు కదా, ఆ మంత్రాలు ఏవైతే ఉన్నాయో ద్వాదశి షోడశికి మరి ఈ ఓంకారం లేని మంత్రాలు కాబట్టి మరి మంత్రాలను ఎందుకన్నారు అంటే అది గురునోట చే వెలబడడం వలన ఇది గురు మంత్రము అని చెప్పి అన్నారు. దానికి ఆధారం మనకి ఇక్కడ గురుగీతనే. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ, ధ్యానమూలం గురోర్మూర్తిన్ పూజామూలం గురోర్పదం మంత్రమూలం గురోర్వాక్యం ముక్తిమూలం గురుకృప అంటున్నాడు. కాబట్టి ఈ మంత్రములకు ఈ యొక్క మంత్రములు అనేటువంటివి గురువాక్యము నుండి వెలువడినటువంటివి ఈ యొక్క గురుమంత్రములు. కాబట్టి ముక్తి మూలం గురోర్కృప అంటే గురునోటి నుండి ఉపదేశింపబడినవి కాబట్టి ఇవి మంత్రములు అని పెద్దలు నిర్ణయం చేసినారు. కాబట్టి ఏ బోధకు కూడా ఈ గురుకృప అవసరము లేదు. మరి పరిపూర్ణ బోధకు మాత్రము గురుకృప అత్యంత అవసరము. కాబట్టి మరి గురుకృప అనేటువంటిది పరిపూర్ణ బోధకు మరి అచల ఋషి పరిపూర్ణ గురువు యొక్క దర్శనము కావాలంటే ఇది గురుకృప అవసరము. కాబట్టి మరి బట్టబయలును దర్శింపజేసి లేని ఎరుకను లేదని విడిపించే మహత్యము అది గురుకృప వలననే శిష్యుడు పొందవలెను. అందుకే మనకు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు అపరోక్షమౌని మనుజులకు పరోక్షం భైన బయలు గురుకృపలేకన్, అపరోక్షమౌని మనుజులకు పరోక్షం భైన బయలు గురుకృపగలుగా, కీలు ఇదే లేని ఎరుక తాతలుగా, విపరీతమౌ బుద్ధి విడచి నీవిప్పుడు ఉపచారములు చేయుచుండు మా గురునకి గురుకృప కలుగా అని అన్నారు. కాబట్టి ఆ గురుకృప కలిగినప్పుడే ఆ పరిపూర్ణ దర్శనం అవుతుంది, లేని ఎరుక లేకనే అది తెలియబడుతుంది. కాబట్టి అయితే మనకు వేదాంతములో 4 శరీరాలు అని చెప్పినారు కదా. మరి వేదాంతములో మరి వేదాంత ప్రకారముగా మనము విచారించినట్లయితే మరి ఇక్కడ 4 శరీరాలు ఏవి ఇక్కడ అని అన్నప్పుడు ఈ 4 శరీరాలు ఏవైతే ఉన్నాయో జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి, తుర్యం అనేటువంటివి 4 అవస్థలు ఉన్నాయి. 4 శరీరాలకు 4 అవస్థలు ఉన్నవి. మరి 4 అవస్థలకు 4 అభిమానులు ఉన్నారు. అంటే 4 శరీరాలు, 4 అవస్థలు, 4 అభిమానులు. ఈ 12 లేనిదే అది పరిపూర్ణము లేక భట్టబయలు అని మనకు ద్వాదశి స్థిరపరుస్తున్నారు కదా. మరి ఆ విధంగానే మరి షోడశి అని అంటే మరి 12తో కూడుకున్నటువంటిదే ఈ యొక్క లేనిది, 12 లేనిది ద్వాదశి. మరి ఆ విధంగానే షోడశి అని అంటే జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి, తురియము.
అన్నారు కదా. మరి జాగ్రత్త స్వప్న సుసుప్తి తుర్యమునకు జాగ్రత్తలో జాగ్రత్త, జాగ్రత్తలో స్వప్నము, జాగ్రత్తలో సుసుప్తి, జాగ్రత్తలో తుర్యము అంటే 4 4 ఇవి 16తో కూడినటువంటిదే, 16 లక్షణములతో కూడినటువంటిదే ఇది ఎరుక. కాబట్టి 16 లక్షణములు లేనిది బట్టబయలు అని చెప్పి మనకు పెద్దలు అచల ఋషులు నిర్ణయము చేసినారు. అయితే మన గురువుగారు చెప్పినటువంటి షోడశి మంత్రము ఏమని నిర్ణయం చేసినారు అని అంటే, గురువుగారు చెప్పిన దాంట్లో ఇది చలాచల వాక్యంలో దీక్షితుల వారు చెప్పినటువంటి షోడశి మంత్రాన్ని గురువుగారు చెప్పినాడు. ఏమనంటే 25 ఇంద్రియాలలో ఉన్నాయి కదా మనకు 25 ఇంద్రియాలు అంటే అందులో విషయేంద్రియాలు మనకు లోన ఉన్నాయంటే లేవు, అవి బయట ఉన్నాయి. కాబట్టి ఆ విషయేంద్రియాలు పక్కకు పెడితే మరి ఎన్ని అవుతాయి ఇక్కడ అంటే 20 అవుతాయి. ఆ 20లో ఇక్కడ అంతఃకరణ చతుష్టయం అనేటువంటివి 4 పక్కకు పెడితే మరి అక్కడ ఎన్ని అవుతాయి అంటే అది ఒకటి మిగులుతుంది జ్ఞాత అనేటువంటిది. ఆ జ్ఞాత అనేటువంటిది ఒకటి, జ్ఞానేంద్రియములు 5, కర్మేంద్రియములు 5, ప్రాణేంద్రియములు 5, 15, జ్ఞాత ప్లస్ 16 అంటే 16 లక్షణములతో కూడుకున్నటువంటిదే ఈ గుర్తెరిగే శరీరము అని చెప్పి మనకు దీక్షితుల వారు నిర్ణయం చేసినారు. కాబట్టి 16 అక్షరములతో కూడుకున్నటువంటిదే అంటే మనకు జ్ఞానేంద్రియాలు, ప్రాణేంద్రియాలు, కర్మేంద్రియములు 15, జ్ఞాత 16 అక్షరములతో కూడుకున్నటువంటిదే ఈ షోడశి మంత్రం అనేటువంటిది. మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేనటువంటిదే అది బట్టబయలు అని చెప్పి మనకు నిర్ధారణ చేసినారు అచల ఋషులు. మరి ఇంకో విధంగా కూడా మనం చెప్పుకోవచ్చు అని చెప్పి మనకు గురువుగారు తెలియజేసినాడు. ఏమనంటే జీవుని కోశములు 6, ఈశ్వరుని కోశములు 6 అన్నప్పుడు ఈ 12 లేనిదే పరిపూర్ణము. కాబట్టి ఈ ఆవరణ రహితమునకు ద్వాదశి, విక్షేపరహితమునకు షోడశి మంత్రముని పెద్దలు నిర్ణయం చేసినారు. మరి అదే పద్ధతిగా చూసినట్లయితే అద్వైతమే అచల, అద్వైత రహితమే అచల బోధను తెలిపి అన్నారు కదా. అద్వైత రహితమే అచల బోధను తెలిపి అన్నారు కాబట్టి మరి అద్వైతం ప్రకారముగా శంకరాచార్యులు చెప్పినది కూడా ఏకబ్రహ్మవాదమే. మరి దీక్షితుల వారు చెప్పింది కూడా ఏకబ్రహ్మవాదమునే స్థిరపరిచినారు. అంటే బ్రహ్మముని అంటే మాయా బ్రహ్మము, ఎరక బ్రహ్మముని శంకరాచార్యుల వారు స్థిరపరిచినారు. ఎందుకంటే వేమన ఏమన్నాడు? ఎరక బ్రహ్మమనే జిల్ల శంకరార్యులు, తెలివి బ్రహ్మమనచ తెలిపే వ్యాసు, ఎరుక తెలివి గతులు ఎరగడు వేమన విశ్వదాభిరామ వినురవేమ అన్నారు కదా వేమన. అంటే ఎరకని బ్రహ్మము అన్నాడు శంకరులు, తెలివిని బ్రహ్మం అన్నాడు వ్యాసుడు. అయితే ఈ వీళ్ళిద్దరు కూడా వీళ్ళు మహానుభావులే, పూజనీయులే, వందనీయులే. ఎందుకు అనంటే ఈ సృష్టికి మూలమున్నటువంటి ఏ పదార్థమైతే ఉన్నదో ఆ సృష్టికి కారణమైనటువంటి వస్తువుని వాళ్ళు కనుగొన్నారు. కాబట్టి మరి వాళ్ళు కూడా మనకు వందనీయులే, స్మరణీయులే. కాబట్టి మరి వారు చెప్పినటువంటి పద్ధతిగా చూసినట్లయితే శంకరులు చెప్పింది కూడా ఏక బ్రహ్మవాదమే, మాయాబ్రహ్మమునే ప్రతిపాదించినాడు. మరి మళ్ళీ దీక్షితుల వారు ఆ మాయాతీతమైనటువంటి, ఆ భ్రమరహితమైనటువంటి, ఆ భ్రాంతిరహితమైనటువంటి ఆ బ్రహ్మమును అచల బ్రహ్మము బట్టబయలు అని చెప్పి మనకు దీక్షితుల వారు నిర్ణయం చేయడము జరిగింది. మరి అద్వైత ప్రకారముగా చూసినట్లయితే మనకు అద్వైతంలో కూడా ఏమన్నారంటే మూడు ఆవరణలు ఉన్నాయి, మూడు చైతన్యములు ఉన్నాయి అని చెప్పినారు. అంటే ఏమన్నారు వాళ్ళు అంటే వాళ్ళు కూడా ఘటాకాశము, మఠాకాశము, మహాకాశము అని చెప్పి ఈ యొక్క ఆకాశము మనకు పంచాకాశాలు ఉన్నాయి కదా, ఆ పంచాకాశాలు వేదాంతంలో పంచాకాశాలు ఉంటే వారు అద్వైతంలో మూడే ఆకాశాలు చెప్పినారు. కాబట్టి ఘటాకాశము, మఠాకాశము, మహాకాశము అని చెప్పినారు. అంటే ఘటాకాశం అంటే కుండ, మఠాకాశం అంటే ఇల్లు, మహాకాశం అనేటువంటిది అంటే కుండ ఎప్పుడైతే పోతూ కుండ పలిగిపోతుందో ఉంటుందా అంటే కుండ లేకున్నప్పుడు ఏముంటుంది అంటే ఆ కుండని ఇంట్లో పెట్టుకుంటాము కదా, ఆ ఇంటిలో కుండ ఉంటుంది కాబట్టి కుండ పలిగినప్పుడు ఆ పెంకులు ఉంటాయా అంటే ఉండవు. మరి ఆ కుండలో కూడా ఆకాశం ఉంది. ఆ మఠాకాశం అనేటువంటివి నాలుగు గోడలు కప్పు ఉంటే అందులో కూడా ఆకాశం ఉంది కదా. మరి మఠాకాశం అనేటువంటి నాలుగు గోడలు కప్పు ఎప్పుడైతే చేస్తూ కూలగొడతామో అవి ఉంటాయంటే ఉండవు. ఉండేది ఏది అంటే ఆ మహాకాశం అనేటువంటిదే, అది బ్రహ్మము, అది సత్యమైనటువంటిది, అది మహాకాశం అనేటువంటిది, అది ఖాళీ ప్రదేశం. కాబట్టి ఖాళీని ఆరాధించినట్టు శంకరులు మనకు తెలియబడుతుంది. మా ఆ విధంగానే ప్రకాశాన్ని చైతన్యాన్ని చెప్పలేదంటే, అంటే ఇక్కడ ఘటాకాశము అంటే మరి ఇక్కడ మఠాకాశము అంటే ఆవరణములు ఇవి. అంటే జీవునికి ఆవరణము ఘటాకాశము, ఈశ్వరునికి ఆవరణము మఠాకాశము, అంటే బ్రహ్మమునకు ఆవరణము మహాకాశము అని మనకు ఇక్కడ తెలియబడుతుంది. అన్నప్పుడు మరి చైతన్యం గురించి ఏమని చెప్పినారు? దీపప్రకాశము, దివిటి ప్రకాశము, సూర్యప్రకాశము అని అన్నారు. అంతే దీపప్రకాశాన్ని నువ్వు దివి ప్రకాశం ముందు పెడితే అది దాని యొక్క ప్రకాశము ప్రకాశింపబడదు. మరి ఆ దివిటిని యొక్క సూర్యుని ప్రకాశం యందు ఉంచినట్లయితే దివిటి ప్రకాశం కనబడదు, సూర్యప్రకాశమే ప్రకాశిస్తుంది అని చెప్పి ఆ సూర్యప్రకాశమే అది పరబ్రహ్మ స్వరూపము అని చెప్పి చెప్పినారు. అంటే ఆవరణము విక్షేపము రెండింటిని కూడా వాళ్ళు నిలిపినారు. అయితే మరి ఇక్కడ భూమానంద మనకు హనుమంత దేశికేంద్రుల వారు ఈ ఆవరణ విక్షేపము అంటే ఆవరణము విక్షేపము అంటే ఆవరణము ఒకవేళ రహితము చేసుకున్నట్లయితే విక్షేపం మిగులుతుంది. విక్షేపం ఎప్పుడైతే ఉంటుందో మళ్ళీ ఆవరణము అది తెచ్చిపెట్టుకుంటుంది, ఎన్నో ఆవరణములకు అది మళ్ళీ వస్తుంది. కాబట్టి మరి విక్షేపరహితము, ఆవరణ విక్షేపరహితమే మనకు దీక్షితుల వారు వీటి గురించి మనకు ద్వాదశి షోడశి అనేటువంటివి చెప్పినారు. కాబట్టి మరి మనకు భూమానంద హనుమంత దేశికేంద్రుల వారు కూడా ఒక కందార్థములో చెప్పి ఉన్నారు. అంటే వీళ్ళు ఇక్కడ మూడు బయలు అంటే మూడు ఆకాశంలో ఉంటే బయలు బయలు చెప్పినారు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ కూడా మనకు భూమానంద హనుమంత దేశికేంద్రుల వారు కూడా ఒక కందార్థములో ఏమంటున్నాడంటే, మరి పరతత్వ ప్రకాశక కందార్థ ధరువులలో ఏమంటున్నాడంటే, బయలన వస్తువు ఎట్టిది బయలన ఎచ్చోట నుంది బయటనలోన బయలన అగపడుచున్నదా బయలని చెప్పుటకు నదియో బయలాబోచుందా చెప్పకపోతే బయలుగాకుందా బయలు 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 అనుచూ బలికే బయలుకు పై వేరే బయలున్నదా తెలుపు బయలాబోచుందా చెప్పకపోతే బయలుగాకుందా అని అంటున్నాడు భూమానంద హనుమంత దేశికేంద్రుల వారు. అంటే బయలు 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 అంటే నాలుగు బయలులు, అంటే నాలుగు బయలులో మరి నాలుగు బయలులో బయలు అనుచు బయలు అనుచు వేరే బయలున్నదా ఇంకా తెలుపు అని చెప్తున్నాడు. అంటే ప్రశ్న ఇస్తున్నాడు ఇక్కడ. అంటే ఈ బయలు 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 అనేటువంటివి ఏ పంచ అవకాశాలు ఉన్నాయో పంచ బయలు అయితే ఉన్నావో ఆ బయలులు అనేటువంటివి పంచ బయలులు అని చెప్తున్నాడు ఇక్కడ. ఐదు బయలులకు అంటే బయలు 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 ఎనుచు బలుకే బయలుకు పై వేరే బయలున్నదా తెలుపు. అంటే వీటికి మరి మీరినటువంటి బయలు ఇంకొకటి ఉన్నదా, దేన్ని బయలు అంటున్నావు నువ్వు, బయలు అనేటువంటి మాట దేన్ని అంటున్నావు అని చెప్పి మనకు భూమానంద హనుమంత దేశికేంద్రుల వారు కూడా చెలవిచ్చినారు. మరి ఆ ప్రకారంగా చూసినట్లయితే ఇక్కడ నాలుగు బయలులు అనేటువంటివి మనకు కనబడుతున్నవి. మరి మనకు భద్రాద్రి రామశతకంలో కూడా మరి పార్వతీ పరమేశ్వరుల ఉవాచ అని చెప్పి పార్వతీదేవి ఆ పరమేశ్వరుణ్ణి నాలుగు షోడశుల గురించి అడిగితే పరమేశ్వరుడు నాలుగు షోడశులు విని వెంటనే నాలుగు ద్వాదశులను గురించి కూడా తెలుసుకోవాలని చెప్పినట్లు మనకు ఆ యొక్క మనకు భద్రాద్రి రామశతకంలో కూడా రెండు ఉత్పలములు అనేటువంటి పద్యాలను రాసిపెట్టినారు పెద్దలు. వాటిని గురించి చూసినట్లయితే మనము ఏమంటున్నాడు ఇక్కడ అంటే అందులో షోడశి నాలుగు మార్గములు శోధయునర్చియు బోధరూపుడై జాడగ షోడశి మరియు చక్కని మంత్రము తా జపించినన్ చూడ పలంబు కద్దు ఇరుజూచిన వారలు నిర్మలాత్ములే వేడుకతోడ వింటి సురవెత్తల నోటగదే మహాప్రభో అని పార్వతీదేవి పరమేశ్వరుని అడుగుతుంది. మరి పరమేశ్వరుడు ఏమని చెప్తున్నాడంటే, షోడశి నాలుగు మార్గములు సోదయునర్చిన బోధరూపుడై వీడక నాలుగు ద్వాదశులు వేడుక తీరుగ తానిరింగినన్ వీడును కర్మబంధము వేట్క మహాత్ముల సేవ చేసినన్ పోడిమి జన్మమేల పరిపూర్ణులు వారలు వినుము పార్వతీ అని మనకు ఇక్కడ మరి పరమేశ్వరుడు కూడా చెప్పినట్లు మనకు తెలియబడుతుంది. అంటే మనకు ఈ 4 ద్వాదశులు 4 షోడశుల గురించి కూడా మరి దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు సూచన చేసేటప్పుడు అంతరంగిక శిష్యులకు దగ్గర కూర్చోబెట్టుకొని చెప్పేవారట అని వారు చెప్పినవి 4 ద్వాదశులు 4 షోడశులు. ఈ 4 ద్వాదశులలో 2 తెలుగు వాక్యాలు, 2 సంస్కృత వాక్యాలు. మరి షోడశి భావములో కూడా 2 తెలుగు పదాలు, 2 సంస్కృత పదాలు అని మరి దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు ఆకాశ నిర్ణయము ఆత్మ నిర్ణయము అయిన వారికే ఇది మరి అంతరంగికమైనటువంటి శిష్యులకు కూర్చొని చెప్పేవారట. మరి అదేవిధంగా గద్వాల్లో కూడా పూజ అనంతరము తెల్లవారి కూడా మరి ఈ యొక్క 4 ద్వాదశులు 4 షోడశుల గురించి వివరణ చేసేటువంటి వారట అని గురువుగారు చెప్పడం జరిగింది. కాబట్టి మరి గురువుగారు మరి నేను చెప్పేటప్పుడు మరి ఈ యొక్క వీరు వారు అనకుండా గురువుగారు ఏం చేశాడంటే మన సాంప్రదాయం అయితే సరే అని చెప్పి అందరికీ కూడా మరి సభాముఖంగానే ఈ యొక్క 4 ద్వాదశులని 4 షోడశులను కూడా గద్వాలలో చెప్పేవారు మహానుభావుడు. కాబట్టి మరి ఈరోజు మనం కూడా ఈ జూమ్ మీటింగ్ ద్వారా వాట్సాప్ ద్వారా ఎక్కడ ఉన్నవారం అక్కడనే మరి ఎరక లేని స్థితిని తెలుసుకొని మరి ఉన్నది బట్టబయలైనటువంటి భావాన్ని 4 ద్వాదశులు 4 షోడశుల ద్వారా మనం కూడా ఈ యొక్క బోధని గురువుగారు చెప్పినటువంటి యొక్క ప్రబోధని మనము దానిని విమర్శన మళ్ళీ మరి గురువుగారిచే మీరు అందరూ విన్నటువంటిదే ఇది. కాబట్టి మళ్ళీ ఒకసారి దీన్ని మనం పునశ్చరణ చేసుకుందామని తెలియజేస్తూ మనం అందరం కూడా దీన్ని మళ్ళీ ఇప్పుడు మనము పునశ్చరణ చేసుకుంటున్నాము. అయితే గురువుగారు ఏమని చెప్పినాడు అంటే ఈ యొక్క 4 ద్వాదశులు అంటే శూన్య ద్వాదశి, లఘు ద్వాదశి, కారణ ద్వాదశి, మహాకారణ ద్వాదశి. మరి 4 షోడశులు అంటే శూన్య షోడశి, లఘు షోడశి, కారణ షోడశి, మహాకారణ షోడశి అని చెప్తూ ఈ 4 ద్వాదశులకు 4 అవాంతర వాక్యములను, మరి 4 షోడశులకు 4 మహావాక్యములను మరి చేసి వాటిని నిరూపించటానికి గురువుగారు నిరూపణ చేయటానికి పూనుకొని చెప్పినారు. కాబట్టి ఈ అవాంతర వాక్యముల ద్వారా 4 ద్వాదశులను, మహావాక్యముల ద్వారా షోడశి భావమును నిరసన చేస్తూ వీటి యందు సత్యత్వము ఉంటే స్వీకరించు, లేకుంటే విసర్జించుమని ఈ విచారణ ద్వారా గురువుగారు నిరూపణ చేయటానికి పూనుకొని మనకు చెప్పి ఉన్నాడు.
అని తెలియజేస్తూ అట్టి విచారణని మనం మళ్ళీ పునశ్చరణగా మనం ఒకసారి మనం మననము గురు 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 బోధను గురు నోట వచ్చినటువంటివి ఈ 4 ద్వాదశులు 4 షోడశులు అనేటువంటి దానిని మనము ఇప్పుడు మననము చేసుకుంటున్నాము. కాబట్టి చేస్తూ ఈ శూన్య ద్వాదశి అని మొదలు మనము ఈ శూన్య ద్వాదశి గురించి మనము వివరణ చేసుకుందాము అని తెలియజేస్తూ ఇంతటితో ఈ 4 ద్వాదశులు 4 షోడశుల యొక్క ఉపోద్ఘాతము ఇంతటితో ముగిస్తూ మరి వచ్చే అటువంటి పాఠములో మనకు ఈ యొక్క శూన్య ద్వాదశి, లఘు ద్వాదశి, కారణ ద్వాదశి, మహాకారణ ద్వాదశి మరి 4 షోడశుల గురించి మనము ముందు విచారించుకోబోతున్నామని తెలియజేస్తూ ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.